హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అద్భుతమైన ఈ రోడ్డు చూడండి, ఎంత అందమైన రోడ్డో, చాలా అద్భుతమైన రోడ్డు అనేసి చెప్పచ్చు. ఈ రోడ్డుకు ఆనుకుని ఒక అందమైన అపార్ట్మెంట్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఆ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. అందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత క్లాస్ ఏరియాయో. ఈ క్లాస్ ఏరియా ఎక్కడ ఉంది అనేసి అంటే మన సర్పవరం జంక్షన్ దగ్గర రమణయ్యపేట ఉంది కదా ఫ్రెండ్స్. ఆ రమణయ్యపేట కూరగాయల మార్కెట్ దగ్గర నుంచి కొంచెం అలా ఎదరికెళ్తే వైద్యనగర్ అనేసి ఉంది ఫ్రెండ్స్. ఆ వైద్యనగర్లోనే ఈ కొత్త అపార్ట్మెంట్ అయితే కడుతున్నారు. చూడండి, ఇప్పుడు చూసేది ఈ ఫ్లాట్ వచ్చేసరికి west facing flat. West facing flat 1550 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇది 3 BHK flat friends. 1550 SFTలో 3 BHK flat. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి చూశారు కదా మీరే, రోడ్డు ఎంత అందమైన రోడ్డు అనేది మీరు క్లియర్గా గమనించారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఏరియా. వైద్యనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమణయ్యపేట కూరగాయల మార్కెట్కి పక్క వీధిలోనే ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి మహా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 1550 SFT గల ఈ ఫ్లాట్ వచ్చేసరికి వెంటిలేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంటుంది వెంటిలేషన్. అలాగే దీనికి పెద్ద హాలు, అలాగే డైనింగ్ హాలు, 3 బెడ్రూమ్లు, 3 బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్లు, 100కి 200% అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. మంచి వెంటిలేషన్ ఉన్నది ఫ్రెండ్స్. అలాగే కిచెన్ ఉంది. కిచెన్ కూడా చాలా పెద్ద విశాలమైన కిచెన్. ఇప్పుడు కిచెనే చూస్తున్నాము, దాని పక్కన యూటిలిటీ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు 100% ఫ్లాట్ అయిపోతుంది కాబట్టి మనకి ఏదైనా మార్పులు చేర్పులు ఉండాలి అనేసి అనుకుంటే కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ ఇప్పుడే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎంతో కాదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక 1 మంత్లో ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు, అందులోని 3 BHK ఫ్లాట్లు, 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, ఇంత పెద్ద హాలు ఉండే అపార్ట్మెంట్ డిజైన్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా కాబట్టి వైద్యనగర్ అంటే చాలా క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే సంప్రదించారనుకోండి. లైవ్లో ఫస్ట్ ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలి అనేసి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైవ్లో చూడడానికి రండి ఫ్రెండ్స్. లైవ్లో చూడడానికి వచ్చారనుకోండి, ఖచ్చితంగా మీరు ఈ ఏరియాని బట్టి, ఈ ఫ్లాట్ కట్టే విధానాన్ని, ఈ అపార్ట్మెంట్ కట్టే విధానాన్ని బట్టి మీరు వదులుకోరు.
ఎందుకంటే అంత మంచి క్లాస్ ఏరియా, చాలా అత్యద్భుతంగా ఉంటుంది ఈ ఏరియా. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే మీ ఇల్లులు కానీ, మీ పొలాలు కానీ, అలాగే మీ సైట్లు కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి దయచేసి, ప్లీజ్. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి దయచేసి ఇలాంటి ఫ్లాట్లు, మంచి ఫ్లాట్లు కొనుక్కోవాలని మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు లైక్ చేసి ఒక సపోర్ట్ చేసినట్టు ఉంటుంది లైక్ చేస్తే. Thank you for watching Guru YouTube TV. Thank you so much friends. మరి ముఖ్యంగా దీని కాస్ట్ వచ్చేసరికి ఒక ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 5,000 రూపాయల వరకు చెప్తున్నారు. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అలా చూసుకుంటే మాత్రం 77 లక్షల వరకు అవుతుంది ఫ్రెండ్స్. అందులోని కూడా రేటు మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతుంది.